గడిచిన 10 సంవత్సరాల కాలంలో వాళ్ళతో ఊడిగం చేయించుకొని పూర్తిగా ఈ యొక్క స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి వాళ్ళ అప్పులు చేసి ఆస్తులు అమ్మి నిధులు ఖర్చు పెట్టి చేస్తే సంవత్సరాలు గడిచినా వాళ్ళ బిల్లులు ఇవ్వలే. అంటే పూర్తి నిరాశ చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారు తప్ప ఈ రోజున వాళ్ళకి చేసిన గౌరవం లేదు. పనులు చేసిన వాటి కూడా పిలిచే పరిస్థితి లేదు. అందుకని ఈ రోజున ఎట్లయితే శాసనసభ ఎన్నికలు అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ మద్దతు ఇచ్చారో, ఈనాడు ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ఎలక్టరేట్ ఏదైతే ఉన్నారో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మన జరిగిన ఎన్నికలు వాళ్ళందరూ గతంలో వివిధ పార్టీ నుంచి గెలిచినా కూడా మన ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ మద్దతు ప్రకటన జరిగింది. సరే, వాళ్ళు ఓట్లు ఖర్చు పెట్టి ప్రయత్నాలు చేసినా కూడా ఎట్లయితే డబ్బులు తీసుకుని ఓట్లు వేసినారో అవతల డబ్బులు తీసుకుని ప్రజాస్వామ్యాన్ని బతికించిన ప్రజలు ఈ ఎన్నికల్లో కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మేరతో గెలవబోతారు. మొత్తం 14 నియోజకవర్గాలు అందరం కూడా ఒక్క తాటిపైన ఉన్నాం.
ఈరోజు Mahabubnagar local bodies MLC nomination ఈరోజు వేయడం జరిగింది. కాంగ్రెస్ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈరోజు 14 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో స్థానిక సంస్థలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ పెద్ద ఎత్తున నా క్యాండిడేచర్ను సపోర్ట్ చేసి నాకు ఓటు వేస్తారని భావిస్తున్నాను. దీనికి ఒకటే కారణం, ఇప్పుడు వాళ్లకు ఈ 10 ఏళ్ల పాలనలో వాళ్లకు గౌరవం దక్కిందా లేదా అనేది కాదు. ఈ 3 నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి, ప్రజాపాలన చూసి, ఇవన్నీ చూసి కూడా నాకు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను పెద్ద మెజార్టీతో గెలవాలని, వాళ్ళ ఆశీర్వాదం నాకు కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.